బాన్సువాడలోని R&B అతిథి గృహంలో జరిగిన ప్రెస్ క్లబ్ సమావేశంలో మాట్లాడుతూ జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు, ఇండ్ల స్థలాలు మంజూరు చేసేందుకు స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్తామని, ఇందుకు జర్నలిస్టు మిత్రులు కూడా ఐక్యంగా ఉండి సమస్యలు విన్నవించాలని అన్నారు. జర్నలిస్టులకు హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించుకోవటానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చే నాయకులను గుర్తించాలని అన్నారు. హెల్త్ కార్డ్, రేషన్ కార్డులు గల జర్నలిస్టులకు ఆరోగ్య సమస్యలు ఉంటే సాధ్యమైనంత వరకు నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స చేయించుకోవాలని అన్నారు. మండలాల్లో జర్నలిస్టులు కమిటీలు ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. బాన్సువాడ ప్రెస్ క్లబ్ సభ్యులు ఏకంగా ఉండి సమస్య సాధిస్తారని ప్రశంసించారు. ఈ సందర్భంగా కొత్తగా బాన్సువాడ ప్రెస్ క్లబ్ కార్యవర్గాన్ని ఎన్నుకోగా అధ్యక్షుడు సుధాకర్ గౌడ్, కార్యదర్శి చందు, ఉపాధ్యక్షుడు సుందర్, సహాయ కార్యదర్శి సలీం తదితరులను ఘనంగా సన్మానించారు.
దాంతోపాటు మాకు మేమందరం ఏకదాటిగా ఉండి మా స్థానిక శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు పెద్ద ఆయన మాకు తండ్రిలాగా ఉండి మేము అడిగిందల్లా కాదనకుండా ఆయన వంతు కూడా మాకు చాలా సహకారం అందిస్తాడన్న. మేమందరం క్లబ్ తరఫున ఎప్పుడు పోయినా ఏ విషయం పోయినా ఆయన ఏ రోజు కూడా కాదు నేను చెయ్యను అని కూడా అనలేడు. అలాంటి పెద్ద ఆయన మాకు దొరకడం కూడా చాలా మా అదృష్టం అన్న. 56 మంది జర్నలిస్టులకు అడగగానే ఆయన ఇల్లు స్థలాలతో పాటు డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేసిరన్న. అక్కడ ఇళ్ళ నిర్మించుకొని మేము అందరం అక్కడనే ఉంటున్నామన్న. వారు మేము అడగడమే ఆలస్యం, వారికి ఏది కూడా కాదనకుండా చేసి పెడతారన్న మాకు.
ఏకగ్రీవంగా వచ్చేసి ఏకగ్రీవంగా అధ్యక్షుడిని, ఉపాధ్యక్షుడిని, కార్యవర్గ సభ్యులందరినీ ఎన్నుకోవడం జరిగింది బాన్సువాడలో. ఈ విషయం తెలంగాణ మేము కూడా వాళ్ళందరికీ ఫోన్లు చేసి అభినందనలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సభా వేదిక ద్వారా మన ఐజేయు యూనియన్ నుండి మేము నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్ష, ఉపాధ్యక్ష, కార్యదర్శి, కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మేము కామారెడ్డి జిల్లాలో ఇళ్ల స్థలాల విషయంలో మాట్లాడుతుంటే మొదటగా బాన్సువాడ గురించే చెప్పుకుంటాం. ఎందుకంటే వాళ్ళు ఒక యూనిటీ మీద వచ్చేసి వాళ్ళు ఇవాళ ఇల్లు సాధించుకొని ఇవాళ వాళ్ళు అక్కడ ఉన్నారు. జిల్లాలో ఎక్కడ కూడా లేదు, కానీ ఇక్కడ మాత్రం వాళ్ళు సాధించుకున్నారంటే వాళ్ళ ఒక యూనిటీ మీద ఉన్నారు. ఈరోజు ప్రెస్ క్లబ్ వారిని సన్మానించడానికి అన్నగారు చెప్పగానే మేము కూడా సంతోషించడం, వెళ్దాం మనం అక్కడికి వెళ్ళేసి వాళ్ళని సన్మానిద్దామని చెప్పేసి మేము ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇలా ప్రెస్ క్లబ్లు ఏర్పాటు చేసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు జర్నలిస్టులకు ఉంటాయని చెప్పేసి మీ అందరికీ తెలిసిన విషయమే. దీని ద్వారానే మండలాల వారిగా కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒక హెడ్ క్వార్టర్లోనే కాకుండా నియోజకవర్గాలుగా కాకుండా మండలాలలో కూడా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. మనం ఇక్కడికి వెళ్ళి పోయి అక్కడ వాళ్ళందరినీ సంఘటితం చేసి అక్కడ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు శుభపరిణామం, మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు జిల్లా వ్యాప్తంగా, మండలాల వ్యాప్తంగా ఇలా సంఘటితం కావాల్సిన జర్నలిస్టులు సంఘటితం కావాల్సిన అవసరం ఉంది, ఎంతైనా అవసరం ఉంది.
మొదటగా మేము కామారెడ్డిలో కూడా ప్రయత్నం చేస్తున్నాం. అయినప్పటికీ కామారెడ్డిలో ఒక యూనిటీ మీదకి రాలేదు. మొన్ననే ఒక 50 మందితో మన టౌన్ కమిటీని కూడా నిర్మించడం జరిగింది. అట్లానే బాన్సువాడ మాకు ఆదర్శంగా నిలిచింది. ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. ఇది జిల్లాకి ఆదర్శంగా మీ బాన్సువాడని మేము ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతాం. ఇప్పుడు కామారెడ్డిలో కూడా అలానే ఒక 8 ఎకరాలు అసైన్ ల్యాండ్ పట్టాదారు దగ్గర నుంచి కొని దాంట్లో ఇందిరమ్మ ద్వారా 5 లక్షలు తీసుకొని దాని ద్వారా చేసుకోవాలని, డెవలప్ చేయాలని అనుకుంటున్నాం. దాన్ని కూడా షబ్బీర్ అలీ గారికి, ఎమ్మెల్యే గారికి నోటీసులు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఇబ్బంది ఏముందంటే ల్యాండ్స్ లేవు, పట్టాలు లేవు. ఇప్పుడు అసైన్ ల్యాండ్ మండల హెడ్ క్వార్టర్లో కొంచెం దూరంలో మంచిగా ఉన్న కాడ 6 లక్షలు 7 లక్షలు అవుతుంది. 2000 గజాలు వస్తాయి, 1800 గజాలు 2000 గజాలు వస్తాయి. లేఅవుట్ చేసిన మంచిగా లేఅవుట్ చేసిన ఆ ల్యాండ్ కొనుక్కొని ఎమ్మెల్యేకి అక్కడున్న నాయకులకి అందరికీ చెప్పి ల్యాండ్ కొనుక్కొని దాంట్లో ఇందిరమ్మ ఇల్లు పెట్టుకొని ఆ మండలంలో ఏకాభిప్రాయం రానప్పుడు ఇమీడియట్గా బాన్సువాడ ప్రెస్ క్లబ్ని బాన్సువాడలో ఉన్నటువంటి మెయిన్ పర్సన్స్ పిలుచుకొని మండలంలో కూర్చొని ఏకాభిప్రాయం సాధించుకొని మనం ముందుకు పోవాలి. ఈ ప్రభుత్వాలు వస్తాయి, యూనియన్లు వస్తాయి, రాష్ట్ర యూనియన్లు వస్తాయి, అన్నీ ఎక్కడక్కడ ముడేసుకొని పడితే ఎక్కడో వచ్చి ఏం చేయాలి. మనం మండలాలు, డివిజన్లు, జిల్లానే ఒక యూనిట్గా ఈరోజు మనం పోరాటం చేసుకోవాల్సిన అవసరం ఉంది.